హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజ్జి. ఇవాళ నేను మీకు బెండకాయ కూర వేపుడు అస్సలు జిగురు లేకుండా ఎలా చేయాలో చూపిస్తాను. బెండకాయలు అయితే ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోండి. కడాయి వేడి చేసుకుని దాంట్లో నూనె వేసుకుని ఆవాలు వేసుకుని ఈ బెండకాయ ముక్కలు అన్నీ ఒకే సైజులో కట్ చేసుకున్నారంటే మీకు బాగా వేగుతాయి. నూనెలో వేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒకసారి బాగా కలిపేయాలి. కలిపేసిన తర్వాత దీంట్లో ఉన్న జిగురు మొత్తం పోయే వరకు మూత పెట్టకుండా అలాగే వదిలేసి ఇలాగే మగ్గనివ్వండి. మూత పెట్టేస్తే జిగురు వస్తుంది. ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు, ఒక అర స్పూన్ చక్కెర వేసి కొంచెం పసుపు వేసి మరోసారి కలిపేసి ఇప్పుడు కూడా మూత పెట్టకుండా ఇలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. కొంచెం సేపు అయ్యాక దీంట్లో ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగినవి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి దీంట్లో మనం ఇప్పుడు ఒక చిటికెడు పసుపు, తర్వాత ఒక స్పూన్ శనగపిండి, తర్వాత రుచికి సరిపడా కారం. శనగపిండి వేసిన వల్ల ముక్కలో ఉన్న తడి అది పీల్చేస్తుంది. మనకి కూర అదే వేపుడు పొడి పొడిలాడుతూ బాగా ఉంటుందన్నమాట. సో ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది ఉల్లగడ్డ వేపుడు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపో.